అధిక శబ్ద కాలుష్యం నివారించేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. కంపెనీ సైలెన్సర్లు లేకుండా అధిక శబ్దంతో వచ్చే సైలెన్సర్లను గుర్తించి రోడ్డు రోలర్తో ధ్వంసం చేశారు. తీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అధిక శబ్దం చేసే వాహనాలపై కామారెడ్డి అడిషనల్ ఎస్పీ చైతన్య రెడ్డి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వాహన యజమానుల ద్వారా సుమారు 100 సైలెన్సర్లను యజమానులతో ద్వారా తీయించారు. అనంతరం వాటిపై రోడ్డు రోలర్తో తొక్కించి ధ్వంసం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహనాలకు కంపెనీతో వచ్చే సైలెన్సర్లు తొలగించి భారీ శబ్దం కలిగించే సైలెన్సర్లను వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. అధిక శబ్దం వల్ల వచ్చే అనర్థాలను తెలియపరిచారు. అలాగే మెకానిక్ షాపులు వారు కూడా అధిక శబ్దం వచ్చేందుకు అమర్చే ఆటోమొబైల్ సామాగ్రిని అమ్మిన గాని అమర్చే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
సో సౌండ్ పొల్యూషన్కి అగేనెస్ట్గా స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈరోజు టౌన్ పరిధిలో మాడిఫైడ్ సైలెన్సర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిస్పోజ్ చేయడం జరిగింది రోడ్ రోలర్ తోటి. సో బేసిక్లీ ఈ డ్రైవ్ ఏంటంటే సౌండ్ పొల్యూషన్కి అగేనెస్ట్గా. ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడడం వల్ల సౌండ్ పొల్యూషన్ జరుగుతుంది అండ్ జనాలకి ఇబ్బంది జరుగుతుంది. సో ప్రజల సేఫ్టీ కోసం అని చెప్పేసి ఈ మాడిఫైడ్ సైలెన్సర్ సీజ్ చేయడం జరుగుతుంది. అండ్ డిస్పోజ్, ఎవరు అయినా ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడినా ఇలాగే కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఓకే.
మేడం, ఇట్లాంటి సైలెన్సర్స్ వాడుతున్నారు కదా, వాళ్ళ మీద ఏమైనా కేసెస్ ఇట్లా చేస్తారు?
వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాము, కేసెస్. సో ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడద్దు, సౌండ్ పొల్యూషన్ చేయొద్దు. Let the roads be safe to our people. ఆ మాడిఫైడ్ సైలెన్సర్స్ వల్ల అంటే మీకు ప్రాబ్లమే, ఆ సౌండ్ పొల్యూషన్ వల్ల వాడే వాళ్ళకి ప్రాబ్లమే అండ్ పక్కన ఉన్న ప్రజలకి ప్రాబ్లమే. సో అవి వాడొద్దు అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే.